బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సాధారణ వర్షపాతం నుంచి రికార్డు స్థాయిలో శనివారం ఒక్కరోజే భారీ వర్షపాతం నమోదైంది. జిల్లా సాధారణ వర్షపాతం ఎనభై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు కాగా శనివారం అర్ధరాత్రి వరకు పద్నాలుగు వందల ఎనభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లాలో అత్యధికంగా మహమ్మదాబాద్ ప్రాంతంలో నూట ఇరవై మూడు మిల్లీమీటర్లు, మహబూబ్నగర్ అర్బన్ ప్రాంతంలో నూట పదమూడు మిల్లీమీటర్లు, భూత్పూర్ ప్రాంతంలో నూట ఎనిమిది, బాలానగర్లో నూట ఒకటి, జడ్చర్ల, గండీడు, నవాబ్పేట, దేవరకద్ర, మూసాపేట ప్రాంతాలలో తొంభై నాలుగు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. వాతావరణ శాఖ హెచ్చరికలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశాల మేరకు జిల్లా అధికార యంత్రాంగం అలర్ట్గా ఉంటూ తక్షణ సహాయం అందించేందుకు కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేసింది. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకి అన్ని శాఖల అధికారులను సమన్వయపరుస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భారీ వర్షాల కారణంగా హన్వాడ మండల పరిధిలోని ఇబ్రహీంబాద్ వాగు పొంగి పొర్లడంతో మహబూబ్నగర్ తాండూరు రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జిల్లా కేంద్రమైన మహబూబ్నగర్ పట్టణంలో ఎర్రగుంట లోతట్టు ప్రాంతాలు, పెద్ద చెరువు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఆదివారం తెల్లవారుజామున వరద నీరు ఇళ్లలోకి వస్తుందని తమను ఆదుకోవాలని రామయ్య బౌలి ప్రాంతం నుంచి ఫిర్యాదు రాగానే చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ అధికారులు సిబ్బందిని వెంట పెట్టుకుని ఆ ప్రాంతానికి వెళ్లి తక్షణ సహాయ సహకారాలు అందించారు. కాలువ గుండా వరద నీరు వెళ్లేందుకు చర్యలు చేపట్టి ఇళ్లలోకి నీరు చేరకుండా అడ్డుకోగలిగారు. Mahabubnagar MLA N M Srinivasa Reddy వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తక్షణ చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. పెద్ద చెరువు కట్టపై చేపట్టిన నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని సూచించారు. పట్టణంలోని పలు లోతట్టు ప్రాంతాలను కూడా పరిశీలించారు. Municipal chairman Anand Kumar Goud, commissioner Maheshwar రెడ్డిలు అధికారులు సిబ్బందితో సమన్వయపరుస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ఇబ్రహీంబాద్ వద్ద నిర్మాణంలో ఉన్న కల్వర్టును, అక్కడి వరద ఉధృతిని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది ఎమ్మెల్యే వెంట ఆయా ప్రాంతాలలో పర్యటించి పరిస్థితులను సమీక్షించారు. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతో అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పిలుపునిచ్చారు. లోతట్టు ప్రాంతాలలో ఇల్లు మునిగి ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు పునరావాసం కల్పించాలని సూచించారు. పాలమూరు పట్టణంలోని అన్ని కమ్యూనిటీ హాళ్లలో ఆయా కేంద్రాలను ఇప్పటికే ఏర్పాటు చేశామని, ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను అక్కడికి తరలించాలని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి సూచించారు. ఇటీవలి వర్షాలకు ఇల్లు కూలిన టీడీగుట్ట ప్రాంతానికి చెందిన మహిళకు ప్రభుత్వ సహాయం కింద తొంభై ఐదు వేల రూపాయల చెక్కును Mla అందించారు. పాలమూరు పట్టణంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలోకి పెద్ద ఎత్తున వర్షం నీరు చేరింది. జాతీయ రహదారి విస్తరణ వల్ల ఆలయం రోడ్డు కంటే దిగువనకు వెళ్లటంతో ఆలయ పరిసరాలు మొత్తం వర్షం నీటితో నిండిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జలమయమైన లోతట్టు ప్రాంతాలను బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు సందర్శించారు. వరదల కారణంగా నష్టపోయిన ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని వారు డిమాండ్ చేశారు.
అలాగే ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి వర్షం ఎక్కువ పడతా ఉంది, నీళ్లు కిందికి వచ్చే ప్రమాదం ఉందని తెలిసిన వెంటనే నాలుగు గంటలకే చైర్మన్ గారికి ఫోన్ చేయడం జరిగింది. వారు వారి బృందం కౌన్సిలర్లందరినీ కూడా అలర్ట్ చేసిండ్రు. మున్సిపల్ కమిషనర్ గారిని కూడా అలర్ట్ చేయడం, మొత్తం కూడా అందరూ నాలుగు నాలుగున్నర ప్రాంతం నుంచి బయటనే ఉన్నారు రోడ్ల మీద. ప్రతి కౌన్సిలర్ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుల్లో పర్యవేక్షించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రెస్పాన్స్ టీమ్స్ అన్నింటినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. Collector గారితో కూడా ఉదయమే మాట్లాడడం జరిగింది. ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ తోటి, అందరితోటి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణము, హన్వాడ మండలము, మహబూబ్నగర్ రూరల్ మండలం అందరు అధికారులను కూడా మేము అలర్ట్ చేసాం. అందరు కూడా ఉదయం నుంచే పనిలో ఉన్నారు. నాలుగు నాలుగున్నర ప్రాంతం నుంచి ఇప్పటిదాకా మొత్తం టౌన్ లో అన్ని ఏరియాలు కవర్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే ఫ్లడ్డింగ్ జరుగుతూ ఉందో వాళ్లను కమ్యూనిటీ హాల్స్ లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు భోజన వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది. ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ తోటి వర్షం పెద్ద ఎత్తున రావడంతో మానవ ప్రయత్నంగా ఏమేం చేయాలనో అధికార బృందం మొత్తం కూడా చేసింది. Collector గారు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా ఉన్నారు. నేను కూడా ఎప్పటికప్పుడు మహబూబ్నగర్ నియోజకవర్గం సంబంధించిన దాన్ని మానిటర్ చేస్తా ఉన్నా. ఇంకా ఈ రోజు రాత్రి కూడా వర్షం పడే అవకాశం ఉంది. మనకు పైనుంచి వచ్చే వాటర్ కొత్త చెరువు నుంచి అలాగే కిందికి వచ్చి ఈ పెద్ద చెరువు, అలాగే కింద ఉన్న చెరువులకు కూడా నీళ్లు గతంలో కంటే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కాలనీవాసులు కావచ్చు, బస్తీవాసులు కావచ్చు, ఈ రెండు రోజులు అప్రమత్తంగా ఉండాలి. తర్వాత ఈ వాటర్ తోటి వాటర్ బోర్న్ డిసీజెస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మెడికల్ టీమ్స్ కూడా మేము అలర్ట్ చేస్తా ఉన్నాం. వాళ్ళు కూడా సమాయత్తంగా ఉన్నారు. ప్రజలు కూడా ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.